కొద్దిగానే పోతుంది, రెండు చేతుల తోటి తినాలి.
ల- ఓ లడ్డు
అయ్యా లడ్డు లడ్డు తింటుంది.
లడ్డు అయిపోతుంది జస్ట్.
అయ్యా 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 లడ్డు జల్లి తింటాడు. అయ్యా టెన్ థౌసండ్ అయిపోయింది.
ఓ లడ్డు అయిపోతుంది.
అయ్యా నీకు వద్దా టెన్ థౌసండ్ వద్దా?
ఓ ఓ, ఓ, ఏం తింటారు మీరైతే?
అయ్యా అయ్యా
వామిటింగ్ అవుతుంది.
యా
ఇట్లా మొత్తం బెస్తుతాయి. ఇక
ఓ లడ్డు
లడ్డు లడ్డు ఏది లడ్డు?
అది బాగా challenge ఇది.
ఏమైంది లడ్డు?
అయ్యో ఏమైంది
లడ్డు ఏమైంది? అరే
ఏమైంది? వాటర్ తాగు, వాటర్ తాగు.
లడ్డు ఏమైంది? Welcome back to our channel.
Anant singapuram.
Ananthapuram.
ఈరోజు వీడియో ఏంటంటే food challenge అన్నమాట.
food challenge
ఎవరైతే ఎవరైతే మీ ఇద్దరు ఉన్నారు కదా, ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి ten Thousand prize money.
ఫస్ట్ తింటారో వాళ్ళకి ten thousand.
నాకే నాకే
చూసిరా చూసిరా?
నాకే నాకే
నా నా పేరు రాసి పెట్టుకో దాని మీద, నేనే తింటా బరాబర్.
బరాబర్. నువ్వు అరే నా ఆగురా, నీకెందుకురా?
అన్ని మాటలే నాకు వస్తాయి తీరా.
కాదు నువ్వు
అన్ని మాటలే ఇవి నాకు వస్తాయి చూసుకో.
సరే మాటలేమో చూసుకుందాం చూడు ఇప్పుడు.
అరే జర ఆగరా, జర challenge one two three start చేసినాం కదా నువ్వు, అప్పుడేమైంది?
ఆ, అంతే, ఆ.
ఎవరైతే ఫస్ట్ ఎవరైతే ఈ ప్లేట్ ఖతం చేస్తారో వాళ్ళకి టెన్ థౌజండ్ ప్రైజ్ మనీ.
నువ్వు ఎవరు తింటారు అనుకుంటున్నావు? నువ్వు ఎవరు తింటారు అనుకుంటున్నావు?
నేనా? నేను ఎవరిని అనుకుంటలేదు, కాకపోతే ఎవరైతే తింటారో వాళ్ళదే ప్రైజ్ మనీ.
జెస్సీ.
నువ్వేమన్నా అనుకుంటున్నావు?
నేనా?
నువ్వు ఎవరు అనుకుంటున్నావు?
నేను లడ్డు అనుకుంటున్నా.
లడ్డు అనుకుంటున్నావా? సరే ఓకే, ఎవరైతే తింటారో.
ఆ, సగం తిన్నాడు, సగం తిన్నాడు చూడు.
తిన్నాడా? ఏయ్
తినలే తినలే
ఇగో నా దాంట్లో ఎక్కువ ఉంది, దాంట్లో తక్కువ ఉంది.
బాగా
అంటే అది కిందికి మీదకి అయింది.
అవునా కదా?
ఏయ్ తిన్నావా నువ్వు?
తినలే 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 తినలే.
ఏ తినలే లడ్డు, అట్లా ఏది నీకు అట్లా కనిపిస్తుంది కానీ తినలేదు. ఓకే, ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ మనీ.
అయినా కూడా నువ్వు తినేస్తావు లడ్డు.
ఓకేనా? ఎంత?
Ten thousand.
పదివేలు టెన్ థౌజండ్.
చలో మన వ్యూవర్స్ కి చెప్పండి,
సో చూడండి గైస్, ప్రైజ్ మరి నాకే వస్తుంది.
అసలు ఏమే కాదు, నాకే వస్తుంది అన్ని మాటలే ఆమె ఎప్పుడైనా.
చెప్పు.
చూద్దాం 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 చూద్దాం.
చూడండి గాయస్, చూసారు కదా, ఎవరైతే తింటారో వాళ్ళకి ten thousand prize money.
time time పెట్టావా మరి?
టైం ఏం లేదులే కానీ ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ten thousand. Okay done.
Okay okay
Ready కదా?
ready.
Ready, one two.
Two three.
నేను ఇంకా అనలేదు, ఒక్క నిమిషం. టెన్ థౌసండ్ ప్రైజ్ మనీ గుర్తుపెట్టుకోండి.
నాకే నాకే నాకే
అయ్ ఒక్క నిమిషం, టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి టెన్ థౌసండ్.
టెన్ థౌజండ్. ఒక్క నోటు కూడా మిస్ కాదు, నాకే అది.
ఒక్క నోస్ కూడా మిస్ కాదు కదా.
నాకే.
సరే ready steady, one two three start.
మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్లగా మెల్లగా.
మెల్లగానే తిను, తొందర ఏమో.
జల్లి వాటర్, కొద్ది వాటర్ అంటది. అరే నీకేమైందిరా?
నేను పెద్ద పెద్ద పెట్టుకుంటున్నా.
ఓకే, ఎవరు ఇగో టెన్ థౌసండ్ ఎవరు మిస్ అవుతారో నాకైతే తెలియదు.
మెల్లగా మెల్లగా
Ten thousand one two three four five six seven eight nine ten twenty. ఇగో చూసిరా? జల్లి జల్లి ధనాధర్
తినాలి తినాలి ఫాస్ట్ గా. ఎవరు ఫస్ట్ తింటారో.
జల్లి జల్లి, ఎవరైతే ఫాస్ట్ తింటారో వాళ్ళే.
జస్ట్ మజ్జిగతో తింటావు జస్ట్ ఇప్పుడే అట్లనా?
రమ్మని వెళ్ళిపోతుంది.
ఎవరికి? నీకా? ఏమైంది నాన్న?
నాకు జస్ట్ తినేస్తాడు అనిపిస్తుంది.
జస్ట్ తింటాడా? ఓకే ఓకే,
తినాలి జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. అగో లడ్డు అయిపోయింది జస్ట్.
జల్లి తినాలా?
తిండిపోతుంది.
వన్ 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 జల్లి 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 జల్లి. టెన్ థౌసండ్ ఎవరైతే గెలుచుకుంటారో ఈ రోజు ప్రైజ్ మనీ ఎవరిదో నాకు తెలవాలా. జల్లి ఫటాఫట్. ఒక్క చేతితో తింటే ఒక కొద్దిగానే పోతుంది, రెండు చేతులతో తినాల.
ఓ లడ్డు
అయ్యా లడ్డు లడ్డు తింటుంది,
లడ్డు అయిపోతుంది జస్ట్
లడ్డు తింటుంది.
జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ గా.
అయ్యా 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 లడ్డు జల్లి తింటాడు. అయ్యా టెన్ థౌసండ్ జల్లి జల్లి.
ఓ లడ్డు అయిపోతుంది.
అయ్యా లడ్డు తింటుంది.
లడ్డు తినేస్తుంది జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ గా.
ఫాస్ట్ ఫాస్ట్ బా
జస్ట్ తొందరగా తొందరగా. లడ్డు అయిపోయింది, సగం అయిపోయింది. అగో రెండు చేతులతో తింటుంది.
అయిపోయింది. అయ్యా లడ్డు అయిపోతుంది చేసి నువ్వు. అయ్యా ఆమె రెండు చేతులు పెట్టి
అగో పీస్ కూడా మొత్తం తినేసింది లడ్డు. జస్ట్ తినేసేయాలి.
జీ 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 జల్లి జల్లి పటాపట్ పటాపట్ తినాల.
మీరిద్దరు తినకపోతే ఆర్యన్ తింటాడు.
కానీ నీకు టెన్ థౌసండ్ అవుతా?
నాకాదు.
మరి లడ్డు లడ్డు కావాలని లడ్డే తింటుంది. మరి లడ్డుకు టెన్ థౌసండ్ కావాలంటే లడ్డే తింటుంది మళ్ళా.
అగో లడ్డు తినేసింది. ఓ లడ్డు అయిపోయింది జస్ట్. అగ్గో లడ్డుది అయిపోయింది.
అవి చూసినావా?
అగో లడ్డుది అయిపోయింది జస్ట్. తినాలి తినాలి ఫాస్ట్ ఫాస్ట్ గా. ఎవరు తింటారో.
జల్లి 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 తినాలి. వాటరా? కొన్ని వాటర్ అండి. అరే వాటర్ తేలే. Okay okay.
అరే నీకేం ఆగరా, నువ్వు తింటావా?
జషిది అయిపోతుంది లడ్డు. అగో జషిది అయిపోయింది ఆల్మోస్ట్.
జస్టుది అయిపోయింది.
అగ్గో జషిది అయిపోయింది.
అయ్యా జస్టుది అయిపోయింది, జస్టుది అయిపోయింది. అయ్యా జల్లి ఆగం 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 తింటాడు, ఆగం ఆగం తింటాడు జల్లి.
అరే చెప్పకు ఆమెకి, రప్ప రప్ప తింటానే ఉంటది. చెప్పకు.
ఆ లడ్డు, అయ్యా లడ్డు, C C C C C C C laddu.
చికెన్ మీదనే విరక్తి వచ్చేలాగా చేస్తుంది లడ్డు.
బాబా బా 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 బా
బాగా ఇంకోసారి బిర్యానీ తినకుండా చేస్తుంది లడ్డు.
బా చెమటలు వస్తున్నాయి.
లడ్డుది అయిపోతుంది. అగో సగం అయిపోయింది, సగం అయిపోయింది. అయ్యా నీకు వద్దా టెన్ థౌసండ్ వద్దా?
ఓ ఏం తింటారు మీరైతే.
అచ్చా అచ్చా అయ్యా అయ్యా ten thousand ten thousand
బో లడ్డు ten thousand తోటి ఏం చేస్తావు లడ్డు?
లడ్డు నీకు టెన్ థౌసండ్ ఇస్తే ఏం చేస్తావు?
మళ్ళీ బిర్యానీ కొనుక్కొని తింటా.
టెన్ థౌసండ్ బిర్యానీ తింటావా?
మళ్ళీ బిర్యానీ తింటావా టెన్ థౌసండ్ తోటి? నీకు చేసు
నువ్వేం చేస్తావు జషు?
ఉంచుకున్నా
ఉంచుకుంటావు? ఉంచుకో ఉంచుకో. సరే ఏం ఉంచుకుంటావు?
పైసలు.
పైసలు ఉంచుకుంటావు. కానీ లడ్డే దెబ్బకోపోతుందా అనిపిస్తుంది నాకైతే.
ఏంది?
నువ్వే దెబ్బకోదా అనిపిస్తుంది.
ఏ తింటా నేను.
లేదు జషే గెలుస్తాడు.
జల్లి జల్లి ధనాదన్ ధనాదన్.
అయిపోయింది, నా- నా పీస్ అయిపోయింది.
నీ పీస్ అయిపోయిందా?
నా జస్ట్ రైసే ఉంది ఇప్పుడు.
జస్ట్ ఆడోళ్ళ దగ్గర ఆడోళ్ళ దగ్గర గెలిస్తే అది ఓడిపోతే ఇజ్జత్ పోతుంది.
గాలి.
అర్థమైందా? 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 తిను తిను ఫటాఫట్ జల్లి. వద్దు వద్దు, చీటింగ్ కాదు. తిను తినాలి. జస్ట్ ఏమైంది?
లడ్డు అయిపోవడానికి వచ్చింది.
జల్లి అయిపోయింది, జల్లి తిను. అయ్యా ఆడోళ్ళ దగ్గర ఇజ్జత్ తీసుకోకు జస్ట్.
జషే గెలుస్తాడు. జష్ తింటున్నాడుగా, అంతా అయిపోయింది. జషిది పీస్ ఒకటే ఉంది.
అదే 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 తీసుకో, అదే తీసుకో.
రా నాన్న, వాళ్ళ challenge చూద్దురా, food challenge వాళ్ళది.
జల్లి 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 తినాలా. కానీ లడ్డే నాకు ఎందుకో లడ్డే గెలిపిస్తుంది. నాకు లడ్డు ఎందుకో లడ్డే గెలుస్తుంది అనిపిస్తుంది. లడ్డే టెన్ థౌసండ్ తీసుకుంటుంది అనిపిస్తుంది.
లేదు లేదు లేదు, జష్ జషే గెలుస్తాడు.
లడ్డు లడ్డు సగం అయిపోయింది.
ఆ జష్ అయిపోయింది, ఇగో ఆల్మోస్ట్ అయిపోయింది.
టెన్ థౌసండ్ ఎవరు ఎవరు? జల్లి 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 జల్లి.
వద్దు నాన్న, అది బాగా challenge ఇది.
ఏమైంది లడ్డు?
అయ్యో ఏమైంది
లడ్డు ఏమైంది? అరే
ఏమైంది? వాటర్ తాగు, వాటర్ తాగు.
లడ్డు వాటర్. ఏమైంది?
అదే అదే కొంచెం
ఏమైంది?
ఏమైంది?
ఏమైంది? అరే ఏమైంది? నేను ఏమైంది?
ఏమైంది? బొక్క ఇరుక్కుందా?
బొక్కిరి కింద,
అయ్యో బొక్క ఇరికింది అంటనే.
బొక్కిరి కింద, బొక్కిరి కింద. కొద్ది వాటర్ తాగు, కొద్ది వాటర్ తాగు, పుచ్చుకుంటుంది,
పుచ్చుకుంటుంది.
కుక్కుడుగా
కొద్ది వాటర్ తాగు. అయ్యా అయ్యా అచ్చా అబ్బా లడ్డు ఏం లడ్డు అట్లా?
లడ్డు అయిపోవడానికి వచ్చింది జస్సు.
అచ్చా అచ్చా అబ్బా ఏ జస్సు అబ్బా
ఏ లడ్డు బిర్యానీ మీద విరక్తి వచ్చేలా చేసిన లడ్డు.
లడ్డు ఏంది లడ్డు అది?
నువ్వు తింటావా?
నాకు జస్ట్ తిను.
ఎవరు ఫస్ట్ తింటారో.
జస్ట్ నువ్వు తినవా?
అగో లడ్డు అయితే చూడు ఎట్లా గలీజ్గా తింటది.
లడ్డు చూసినావా ఎట్లా తింటున్నా?
ఫిట్నెస్ నేను ఓడిపోయినా ఓడిపోయినా ఆమెతోటి ఉండదు.
అట్లా ఒప్పేసుకోవద్దు జస్సు, తినాలా.
లడ్డు అమ్మో జస్సు జస్సు అలా చూసినావా? ఓకే ఓకే సరే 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 ఓకే ఓకే. ఇక్కడ చూస్తే నాకైతే లడ్డు అయితే డిక్లేర్ గా అనిపిస్తుంది. Ten thousand ten thousand winner prize ఎవరు అంటే లడ్డే కనిపిస్తుంది.
కొంచెం ఉంది నాది,
లే జస్సు
చూసా
అయిపోయింది. నాకు కొంచెం రెండు ముద్దలు ఉన్నాయి, ఆయన మొత్తం ఉంది.
కానీ జల్లి జల్లి రావాలి.
మొత్తం కంప్లీట్ చేయాలా.
ఆ రెండు ముద్దలు కూడా జల్లి తినండి.
వీళ్ళు తింటుంటే వామిటింగ్ అవుతుంది.
యా
ఇట్లా మొత్తం బెస్తుతాయి. ఇగో
లడ్డు లడ్డు ఏది లడ్డు?
లడ్డు
నువ్వు తిన్ను తిను, బాగా తిను. ఇగో తింటా, నువ్వు తిను.
వద్దు అమ్మో
ఇగో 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 ఇగో
చలో
వస్తుంది.
లడ్డు నీకేమన్నా దయ్యం పట్టిందా లడ్డు? లడ్డు నీకేం దయ్యం పట్టలేక?
చికెన్ చికెన్
చికెన్ దయ్యం పట్టింది.
చికెనా? చికెన్ అంతగానం ఉంటుందా? అబ్బా
మనం కాదు.
చలో ఓకే ఓకే లడ్డు. సో చూసారుగా గాయస్, ఇక్కడ చూసినట్టయితే so twenty ten thousand prize money ఎవ్వరు గెలవలేదు,
ఎవరు గెలవలేదు, ఎవరు గెలవలేదు.
ఎవ్వరు గెలవలేదు. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే వీళ్ళు ఈడ సగం తిన్నారు, ఆడ సగం తిన్నారు, ఎవ్వరు గెలవలేదు. నేను ఏం చేస్తున్నా అంటే ఈ పైసలు ఎవ్వరికి వేస్ట్
ఇప్పుడు ఇవ్వకపోతే ఇవన్నీ నీ నోట్లో పెడితే ఇప్పుడు ఇవ్వకపోతే నేను ఎంత తిన్నా కొంచెం ఉంది
వద్దు.
మరి ఏడ ఆయన నువ్వు తింటలేరు, నువ్వు తింటలేవు.
ఆయన ఫుల్ ఆయన పీస్
నీకు challenge ఇచ్చిన ఎవరు తింటలేరు.
ప్లేట్ ప్లేట్ మొత్తం ఖాళీ కావాలి.
నువ్వే చెప్పాక ఇగో ఆయన ప్లే పీస్ కూడా అయిపోలే.
సో చూసిరుగా గైస్, ఎవ్వరు తింటలేరు
అయ్యా, ఇది
ఎవరు తినలేదు.
కాబట్టి ఈ challenge అయితే బిస్కెట్ మేము.
అన్యాయం.